Good morning Vestige. మనం ప్రజెంట్ గోపాలపురం మండలం వెంకటాయపాలెం గ్రామంలో ఉన్నామండి. వెంకటాయపాలెంలో మన రైతు కాండ్రేగుల సూర్యారావు గారి పొలంలో వరి చేనండి మనం చూస్తున్నది. ఈ చేను చాలా బాగా పంట పండింది. దీనికి కారణం ఏంటంటే మన వెస్టేజ్లో ఉన్న అగ్రి ప్రోడక్ట్లు అనేది ఈ పంటకి యూజ్ చేయడం జరిగిందండి. గతంలో ఎప్పుడు కూడా ఈ చేను ఇంత దిగుబడి రాలేదు. అది మంచి దిగుబడి అనేది రావడం జరిగింది. చూడ చూశారు కదండి, కంకులన్నీ చాలా బాగున్నాయి. మీకు పంట కోత దశకు దగ్గర పడినా కానీ చేను ఇంకా పచ్చగానే ఉంది, కంకులు కూడా చాలా బాగున్నాయి. దీనికి సంబంధించి ఇప్పుడు మన ప్రొడక్ట్లు ఏమేమి వాడారు ఏంటనేది రైతు చెప్తారు, ఆయన మాటల్లో విందాము. నమస్తే అండి సూర్యారావు గారు,
నమస్తే అండి సార్.
చెప్పండి మీరు ఏ ఇప్పుడు ఏం వాడారు, ఏంటనేది, ఎంత వాడారు, ఎలా వాడారు అనేది చెప్పండి.
నేను మొట్టమొదటి ఊడ్చిన తర్వాత వారం పది రోజులకి రెండు గ్రాన్యూల్స్, ఒక యూరియా, ప్రొటెక్ట్ అర అర కేజీ, నానోటెక్ పావు కేజీ కలిపి జల్లానండి. జల్లి మామూలుగా పది రోజులు ఊరుకున్న తర్వాత ఒక పది పది రోజులు ఊరుకున్న తర్వాత మళ్ళీ పద్నాలుగు ముప్పై ఐదు వేసి వేసిన వారం పది రోజులకి ఈ ప్రొటెక్ట్, గోల్డ్,
నాన్నట
నానోటెక్, ఈ ముక్కు కలిపి కొట్టేశానండి.
స్ప్రే చేశారు.
స్ప్రే చేశానండి. స్ప్రే చేసిన తర్వాత దాంట్లో పురుగు మందు ఏం వాడలేదు కానండి, మా సేంద్రియ వ్యవసాయం మామూలుగా అగ్నిహస్త్రం వాడు కూడా కలిపి కొట్టానండి. కొట్టి కొట్టిన తర్వాత మామూలుగా ఒక ఇరవై రోజులకి మామూలు పట్ట తగిలిందండి. మందు వేయలేదు, ఇంకా వదిలేశానండి. పొట్ట మందు కూడా వేయలేదు. వేయకపోయినా మామూలుగా చేను ఈ స్టేజ్కి వచ్చిందండి. తర్వాత పొట్ట
దోమలు దోమ నివారణకి, తెగులు నివారణకి పురుగు మందులు వాడతారు కదా, మీరేమైనా వాడారా?
అలా అసలు ఏమీ కొట్టలేదండి. పొట్ట తగిలిన తర్వాత పొట్ట మీద మామూలుగా మాంసం ఈముక్కు పావు పావు లీటర్ ఈముక్కు మాంసం పావు పావు లీటర్ కొట్టానండి. కొట్టిన తర్వాత సుంకు మీద ఉండగా మామూలుగా మళ్ళీ రెండోసారి ఈముక్కు కలపకుండా మామూలుగా ఒక మాసం ఒకటే స్పేర్కి పది ఎంఎల్ వేసండి, మామూలు కొట్టానండి. ఇదండి.
మీరు గతంలో ఎన్నాళ్ళు చేస్తారు వ్యవసాయం మీరు?
నేను ఈ వ్యవసాయం అంటే చాలా చేస్తున్నాను కానీ ఈ ఆర్గానిక్ వ్యవసాయం మన ప్రొటెక్ట్ అయితే మామూలుగా నేను రెండు మూడు ఏళ్ళ నుంచి వాడుతున్నానండి. అయితే గ్రాన్యూల్స్ వేసుకునేవాడిని, మధ్య మధ్యలో మామూలుగా నానోటెక్ ప్రొడక్ట్ కూడా వాడాను. అయితే ఈ ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం నాకు ఫలిత ఫలసాయం చాలా బాగుందండి.
కారణం ఏంటంటారు? ఎందుకన్నా తేడా ఎందు ఎలా వచ్చిందో గమనించారు మీరు?
అంటే నేను ఈ వరకు వాడ అదే దీనికి కారణం కూడా ఏంటంటే నేను దాప ఈ వరకు దాపాల రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నాను కాబట్టి గ్రాన్యూల్స్ చేను బలపడి మామూలుగా బలం పుంజుకున్నానండి. మామూలుగా బలం భూసారం పెరిగండి.
భూసారం పెరిగింది.
రెండే రెండు బత్తాలు మామూలు మెన్యూర్ తోటి చేను ఈ లెవెల్లో ఉందండి.
అంటే పెట్టుబడి ఇప్పుడు గతంలో కన్నా పెరిగిందా తరిగిందండి?
నాకు ఈ చేను మామూలుగా దగ్గర దగ్గర ఎకరన్నర ఉంటుందండి. ఎకరన్నరకే నేను మామూలుగా అన్ని ఆల్మోస్ట్ ఆల్ లెక్కేసుకుంటే నాకు మామూలుగా పదమూడు వేల చిల్లర వచ్చిందండి. అంటే దమ్ము కాడి నుంచి లెక్కేసుకుని మందు కాడి నుంచి
గతంలో ఎంత అయ్యేదండి మామూలుగా ఎరువులు వేసినప్పుడు?
ఎరువులు వేసినట్టే మామూలుగా ఎకరానికి ఇరవై వేలు అయిపోయిందండి. ఎకరానికి ఇరవై వేల రూపాయలు అయింది. మామూలు మా చుట్టుపక్కల కూడా అందరూ కూడా మామూలుగా చెప్తున్నారు, మాకు ఇరవై వేలు దాటిపోయింది, మేము ఆరు బత్తాలు ఏడు బత్తాలు వేసాము, మీది రెండు బత్తాలు అంటే చాలా బాగుంది చేను. మామూలుగా అసలు చేను లెగదనుకున్న చేను మామూలుగా చాలా టాప్గా బాగుందండి. ఈ సంవత్సరం మేము వేస్తాము, మాకు కూడా మామూలుగా ఇవ్వండి అని అంటున్నారు.
ఇప్పుడు గింజలు అయ్యి ఇప్పుడు బాగున్నాయి గతంలో కన్నా ఇప్పుడు గట్టిదనం వచ్చింది. ఎంత దిగుబడి ఎంత వద్దు అనుకుంటున్నారు మీరు
అంటే దిగుబడి ఒక ముప్పై బస్తాలు దాటుద్ది అనుకుంటున్నాను, ఎకరానికి ముప్పై బస్తాలండి.
గతంలో అండి?
అంటే దీన్ని నేను మా ఈ వరకు అండి, ఈ వరకు మామూలుగా పాతికి అలాగ ఉండేదండి.
గతంలో ఎంత వచ్చింది మీకు?
అయితే ఇది ఇప్పుడు మాస్ కొట్టిన చేను కాబట్టి మాస్ మీరు నేను కొట్టానండి, మీరు త్వరకల్లో కొట్టాను. మాస్ కొట్టిన దానికి కొట్టని దానికి చాలా తేడా ఉందండి.
మాసి దేనికి ఉపయోగపడిందండి మీకు బాగా?
మాస్ మామూలు వెయిట్ అండి, ధాన్యం కలర్ అండి. వెయిట్ అంటే ఇప్పుడు మామూలు మందు వేసిన మెంజూరు వేసిన మందు మామూలు నలభై నలభై రెండు కేజీలు వస్తే బస్తా, ఇది యాభై కేజీలు యాభై రెండు కేజీలు వచ్చింది. నేను స్వయంగా మామూలుగా నా అనుభవం మీద చెప్తున్నానండి. నేను నిరుడు నిరుడు మామూలు నాకు అనుభవం అయిందండి. నా ఈ సంవత్సరం కూడా అలాగే ప్రతి బత్తాకు ఐదు కేజీలు మామూలుగా దిగుబడి వస్తుందని అంచనా ఉందండి.
ఇప్పుడు మీ చుట్టుపక్కల చేలు అయ్యి కూడా మీ చేనులో లేవు కదండి, రైతులైనా అడుగుతున్నారు మిమ్మల్ని?
రైతులంటే ఇప్పుడు మాకు ఏంటంటే చూసుకుంటూ వెళ్ళిపోతారు కానీ ఏ వేసాము ఏ అంటే కట్టామని చెప్పరండి. మనం చెప్పాలండి వాళ్ళకి. నేను అడుగుతున్నాను అడుగుతాను మామూలుగా ఇది ఎలాగుందో చేను ఎలాగంటే చాలా బాగుందండి ఈ సంవత్సరం, ఎప్పుడూ లేదు మీ చేను ఎలాగా, ఏం వేశారు ఏంటని అడిగితే మామూలుగా చెప్తున్నానండి. ఎలా రెండు బస్తాలు వేసాను, ఎలాగ నా ఆర్గానిక్ మందులు వేసాను నేను, పురుగు మందు అసలు చూపించలేదు. ఏవో గారు అది కూడా చెప్పము, ఏవో గారు వచ్చారండి. ఏవో గారు మన అగ్రికల్చర్ ఆఫీసర్ ఆయన వచ్చి చేను చూసి మామూలుగా అలా ఏం వేసావు ఏంటి ఇంత దలసరిగా ఉంది చేను, ఎంత బాగుంది అలా ఏంటండి మామూలుగా అడిగితే చెప్తే ఆయన ఏమన్నాడంటే గాలవకు వాడిద్దాం మన రైతులతోటి, చాలా బాగుందండి మామూలుగా మీ చేనుకి చీడపీడలు రావు, దోమట్టదు అని ఆయన సలహా ఇచ్చాడు ఆయన.
ఓకే, thank you అండి. చేను చూసారు కదండి, చాలా బాగున్నాయి. కంకులు అవి కూడా చాలా బాగా వచ్చినాయి. చేను ఇక చూసారు, ఆయన ఆయన దాదాపు ఆరు అడుగులు ఎత్తుంటాడండి. ఆయన ఎత్తు మన భుజాల కాడికి పెరిగింది చేను. అయినా సరే ఎక్కడ పడలేదు. చూడండి, మన విజువల్స్లో చూడొచ్చు. ఇక మామూలుగా ఎరువులు వేసిన చేలు పడిపోయినాయండి. కానీ ఇది ఎంత పొడుగుండి కూడా ఇంత ఎత్తు హైట్ పెరిగినా కూడా ఎక్కడ కూడా చేను కొంచెం కూడా పడలేదండి, అలా నిలబడే ఉంది. కారణం ఏంటంటే మనకి ఎరువులు వాడకపో తక్కువ వాడడం, రెండోది పురుగు మందులు గట్ట వాడకపోవడం వల్ల స్టాండర్డ్గా పెరిగిందండి. పెరిగి వాళ్ళ మంచి రిజల్ట్ వచ్చింది. మనకి ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్ మంచి రిజల్ట్ వస్తుందానికి ఇదే నిదర్శనం. రైతులందరూ కూడా వెస్టేజ్ ప్రోడక్ట్లు వాడి మంచి దిగుబడులు సాధించాలని చెప్పి కోరుకుంటూ thank you thank you very much.